అందరికీ నమస్తే. ఈరోజు మనము ఇది మొదట చెప్పేది మాత్రం డిఎస్సి వాళ్ళకి, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాళ్ళకి వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మొదట మనం ఏం రాసుకున్నాం? గ జ డ ద బ. రెండో లైన్లో క చ ట త ప. మరి గజడ దబలను ఏమంటాం? సరళాలు. ఇది డిఎస్సిలో చాలాసార్లు అడిగారు, ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి. కచట తప, వీటిని పరుషాలు అంటాం. మరి ఈ రెండింటితో ఒత్తు అక్షరాలతో వచ్చే పదాలు ఇప్పుడు చూద్దాం. మొదట పరుషాలు, తర్వాత సరళాలు. పరుషాల్లో మొదటిది ఏది వస్తుంది? ఖ, ముఖము, సుఖము, కరము, శంఖము. చూడండి, రెండో క రావాలి అక్కడ. ఇప్పుడు చ, పింఛము, ఛాయ. ఛాయ అంటే ఏంటి? నీడ అని అర్థం. మరి ఠ, పాఠము, కంఠము, మిఠాయి, పాఠశాల, కథ, రథము. ఫ, ఫలము అంటే ఫలము అంటే పండు అని అర్థం. ఫలితము తెలుసు మీకు, రిజల్ట్ అంతే కదా. మరి ఇప్పుడు సరళ అక్షరాలు ఒత్తు అక్షరాలతో ఏమొస్తాయో చూద్దాం. ఘ అంటే ఇక్కడ ప్రింట్ మీకు రెండోగా కాదు మొదటిగా రావాలి, అందుకే మొదట చెప్తున్నా, అది మీరు ఇగ్నోర్ చేయండి. ఘంట అని అక్కడ ప్రింట్ రాయడం. మరి మిగిలిన పదాలు మాత్రం రెండో గానే వాడాలి. ఘటము అంటే కుండ, మేఘము. మరి ఝ, ఝరి అంటే కొండవాగు, ఝషము అంటే చేప. ఇవి అర్థాలకు ఉపయోగపడతాయి. ఢ, డాతో తక్కువ పదాలు వస్తాయి. ఢంఖ, డమడమ మోగును. థ, బాధ. చాలామంది మొదటి దా రాస్తారు. ధనము, బంధువు, ధనవంతుడు. భ, సభ, భాష, భాగము, భుజము, భూమి. అక్కడ రెండో బా రావాలి. ఇంతకుముందు చెప్పినట్టు మనకు ఇవి వాక్య రూపంలో కూడా ఇలా రాయొచ్చు. ఖరము, ఘటము అలా. మరొకటి మన భాష తెలుగు భాష, మన దేశము భారత. ఇక్కడ భా అనేది రావాలి, ఒత్తు బా. అర్థమైందా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.